మాజీ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి ఆదేశాలతో నెల్లూరు జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పిలుపు మేరకు పట్టణం నందు పన్నెండవ వార్డులో ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వార్డు ఇన్ఛార్జ్ చేవూరు కిరణ్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు.
అయిపోయింది. అటు వాళ్ళకి ఇచ్చే, ఇది పట్టుకో, వాళ్ళకి ఇచ్చే, ఆ చివరికి ఇచ్చే. ఇదిగో నువ్వు నాది పట్టుకో, పట్టుకో, ఇద్దరం పట్టుకో.
ఓకే, నెక్స్ట్
ఇటురామా, ఇటు చూడు, ఇటు చూడు.
అయిపోయిందా?
అవి మనం రాసేసుకోవచ్చు వార్డులో. ఓకేనా?
రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈ జిల్లాలో జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన సూచనలతో మన కావలి నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పన్నెండో వార్డులో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మహాకూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి దళిత వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలతోటి ఎక్కడ చూసినా దౌర్జన్యకాండ, దహనకాండ జరుగుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఏదైతే ముఖ్యంగా దళితుల మీద మొన్న చూసాం, అధికారంలోకి వచ్చిన వెను వెంటనే ఒక పిఠాపురం కావచ్చు, కందుకూరులో దప్పలంపాడు కావచ్చు, తిరుపతి కావచ్చు, కుప్పం కావచ్చు, నిన్న జరిగిన వెంకటాచలం కావచ్చు, ఈ రోజు కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో వెంకటాచలంలో ఎంత దుర్మార్గమైన చర్యలు అంటే మాట్లాడితే కేసులు పెడతారు, మాట్లాడితే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు, ప్రశ్నిస్తే వారి మీద దౌర్జన్యాలు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా ఆనాడు దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేదవాడికి విద్య, వైద్యం అవసరమని చెప్పని నాడు ఫీజు రింబర్స్మెంట్ తీసుకొని వచ్చి ప్రతి పేదవాడు చదువుకునే విధంగా ఆ ఫీజు రింబర్స్మెంట్ తోటి నాడు ఇంజనీర్లు, డాక్టర్లుగా ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు కాగలిగారు. అదేవిధంగా వైద్యం కోసం కార్పొరేట్ వైద్యం ఎవరు కూడా డబ్బులు లేని కారణంగా ఎవరు ఏ పేదవాడు చనిపోకూడదు, ప్రతి పేదవాడికి కూడా నాణ్యమైన వైద్యం అందాలనే ఉద్దేశంతో నాడు ఆరోగ్యశ్రీ రూపొందించడం, తద్వారా ఎంతో మందికి కార్పొరేట్ వైద్యం చేయించుకునే ఒక పరిస్థితి, అటువంటి ఒక పరిస్థితి నుంచి ఆయన చనిపోయిన తర్వాత ఈ రాష్ట్రం అతలాకుతలమై రెండు భాగాలుగా విడిపోతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి ఆశయాలకు అనుగుణంగా వచ్చిన వెను వెంటనే నవరత్నాల కార్యక్రమం తీసుకొని నాడు నేడు ద్వారా విద్య వైద్యాన్ని పేదవాడికి అందించాలనే ఉద్దేశంతో ఎక్కడ చూసినా, ఏ స్కూళ్ళు చూసినా గతంలో చూసాం, కనీస వసతులు లేక ఆడపిల్లలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ప్రతి పేదవాడు వాడి ఇంటిలో వాళ్ళ బిడ్డలు చదువుకోవాలి, విద్య అనే ఒక సంపదని వాళ్ళకి ఇవ్వాలి, విద్య ద్వారానే రాబోయే రాజ్యంలో వీరందరూ కూడా ఒక మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పని నాడు ఆయన సంకల్పంతో ప్రతి పేదవాడికి వారు మన బిడ్డలు మన స్కూలుకు పంపిస్తే మనకు డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని అమ్మఒడిని తీసుకురావడం జరిగింది. దాని ఉద్దేశం ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల్లో ఎక్కువ వెనుకబడిన ఆర్థికంగా వెసులుబాటు లేని వీళ్ళందరికీ కూడా పనులకు పంపిస్తూ ఉంటారు. ఆ పనులకు పంపించకుండా వారిని చదివించాలని ఒక గొప్ప సంకల్పంతో భావి తరాలకు మంచి పునాది వేసే ఉద్దేశంతో నాడు అమ్మఒడి కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.